కర్నూలు నగరంలో పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించి మెరుగైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష మున్సిపల్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ కార్యకలాపాలపై మున్సిపల్ అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కర్నూలు నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా ఉండడం లేదని ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. ఈ అంశంపై ప్రత్యేక దృష్టి సారించి మెరుగైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్యానికి సంబంధించి గతంలో చెత్త సేకరణ విధానం అమలు చేసిన ఏజెన్సీ ముందుకు రాలేదని మున్సిపల్ కమిషనర్ కలెక్టర్కి వివరించగా, నగరంలో చెత్త సేకరణకు ప్రత్యామ్నాయ విధానాన్ని అమలు చేసేలా ప్రతిపాదనలు రూపొందించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి నిధులు మంజూరు చేయాలని కోరుతున్నామన్నారు. దీంతో పాటు గతంలో చెత్త సేకరణ చేసే తొంభై ఒక్క మంది ఆటో డ్రైవర్లకు లోన్ ద్వారా ఆటోలు ఇప్పించే విధంగా లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్తో మాట్లాడాలని కలెక్టర్ సూచించారు. తద్వారా వారికి ఉపాధి అవకాశం కల్పించడంతో పాటు నగరంలో పారిశుద్ధ్యం కూడా మెరుగవుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. సమావేశంలో కర్నూలు నగర పాలక సంస్థ S E Rajasekhar, M H O Vishweshwar Reddy, city planner ఏఈలు, municipal కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.